ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వేరేతో ఏమో వ్రాయిచుండెను. ఈ సందర్భాన్ని గురించి నేను వివరిస్తాను మీకు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి ఆయన ఎలాంటి శిక్ష విధిస్తాడో చూద్దాం, ఆయన మీద నేరం మోపాలి, ఎందుకనంటే ధర్మశాస్త్రంలో వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని ఉంది కదా, మరి యేసు ప్రభు అయితే ఏ శిక్షను విధిస్తాడు అనేటువంటి సందర్భంలో వ్రాయబడిన మాట. అయితే యోహాను యేసుప్రభు వెంటే ఉండి అనేక విషయాలు రాశాడు. అయితే ఇక్కడ మాత్రం యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయిచుండెను అని ఎందుకు రాశాడు అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ యోహాను ఏమో వ్రాయిచుండెను అని వ్రాసిన దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనంటే, దీని గురించి పౌలు ఒక చిన్న మాట చెప్తున్నాడు. నేను అది గుర్తు చేసి మీకు చెప్తాను. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు చాలా చక్కగా రాస్తున్నాడు. మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచు ఆత్మ నేర్పు మాటలతోనే వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము అని అంటాడు. అంటే ఒక ఆత్మ సంబంధం విషయాన్ని ఆత్మ సంబంధం విషయంతోనే సరిచూడాలి. ఇక్కడ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో కూడా అలాంటి ఆత్మ సంబంధమైన విషయము దాగి ఉంటుంది. అదేంటో ఒకసారి చూద్దాం. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం కనుక చదివితే, ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా, నిన్ను విసర్జించి వారందరూ సిగ్గునొందుదురు. నా ఎడల ద్రోహం చేయవారు యెహోవాను జీవజలముల ఊటను విసర్జించినారు కనుక వారు ఇసుక మీద పేరు వ్రాయబడిన వారుగా ఉందురు. ఇక్కడ క్లియర్గా రాస్తున్నాడు, ఇసుక మీద పేరు వ్రాయబడిన వారుగా ఉందురు అంటే అక్కడ ఇసుక మీద ఏమని రాస్తున్నాడు? వాళ్ళ పేర్లే రాస్తుండొచ్చు బహుశా, శాస్త్రులు, పరిసయ్యులు. ఎప్పుడు ఒక వ్యక్తి భయపడతాడంటే తన అంతర్గతంలో తప్పు చేసినప్పుడు ఆ విషయము ఇతరులు చెప్పినప్పుడు ఖచ్చితంగా అతని గుండె జల్లుమంటుంది కాబట్టి వాళ్ళు కూడా అక్కడ రాయి విసిరేసి వెళ్ళిపోయారు. ఇక్కడ యెహోవా అను జీవజలముల ఊటను విసర్జించినారు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ వాళ్ళ గోత్రానికి చెందిన స్త్రీయే, వాళ్ళ సహోదరి. అయితే ఆమె వ్యభిచారం చేయటానికి కారణము ఇండైరెక్ట్గా వీళ్ళే. ఎందుకనంటే శాస్త్రులు పరిసయ్యులు ప్రజల్లోకి దేవుని యొక్క కట్టడలు, విధులు, ఆజ్ఞలు బోధించేటువంటి బోధించేటువంటి పరిజ్ఞానం కలిగిన వారు. ఆమె వ్యభిచారంలోనికి వెళ్ళింది అంటే ఆమెకి కావలసినటువంటి తగిన వసతులు లేకనే ఆమె వ్యభిచారంలోనికి వెళ్ళి ఉండొచ్చు. శాస్త్రులు పరిసయ్యులు దేవుని యొక్క కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఇవి ప్రజలకు బోధించి వాళ్ళని నడిపించాలి. అయితే ఈ విషయంలో శాస్త్రులు పరిసయ్యులు ఫెయిల్ అయినారని చెప్పి యేసుప్రభు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో నేల మీద వృంగి ఇసుక మీద వాళ్ళ పేర్లు రాస్తున్నాడు. ఇసుక మీద పేర్లు రాస్తే ఏమవుతుంది? గాలి రాగానే కొట్టుకొని పోతాయి. వాళ్ళని దేవుడు డైరెక్ట్గా వాళ్ళ హృదయాంతరంగాల్లో ఏదైతే అనుకుంటున్నారో అది వాళ్ళకి ఆ నేల మీద వంగి వ్రాయటం ద్వారా వాళ్ళ యొక్క మొహాలు చిన్నపుచ్చుకొని రాళ్ళు అక్కడే పడేసి వెళ్ళిపోయారు. ఈ చిన్న వాక్యం తెలుసుకోవటం ద్వారా దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనకి అర్థమవుతుంది. దేవుడు హృదయాంతరంగాలను పరిశీలించేటువంటి వాడు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.